ప్రారంభం, గడచిన కాలపు పలుకు. ఒకటి తొమ్మిది ఆరు ఐదులో ఒక శాస్త్రవేత్త వర్మన్ అక్రమ ప్రయోగాలతో కాలం మీద ప్రయోగాలు చేస్తూ క్రోనో లీక్ అనే ఫర్స్ట్ను సృష్టించాడు. కానీ అతను తప్పించుకుని ఎక్కడికో దూరం వెళ్ళిపోయాడు. అదే ఇప్పుడు లాస్ట్ టైం పాత్ అనబడే చీకటి మార్గం. ప్రస్తుత కాలం, మిషన్ టైం రెస్క్యూ. రెండు వేల ఇరవై ఐదు నైజర్ అడవుల్లో కాల గేట్ తిరిగి ఓపెన్ అవుతుంది. క్రోనో డివిజన్ లీడర్ అర్జున్ వెంటనే స్పందిస్తాడు. భారత ప్రభుత్వం ఆఫ్రికన్ యూనియన్తో కలిసి S T T F, special temporal task force ఏర్పాటవుతుంది. జట్టు సభ్యులు: Arjun, chronoblade master; Riya, tech historian, weapon specialist; Captain Rajdeep, ex marine commander; గా ఏమీ స్కాట్, పాలియోజెనెటిసిస్ట్; జోమా, స్థానిక గైడ్, పాలియోలాంగ్వేజ్ ట్రాన్స్లేటర్. వారు ప్రయాణిస్తారు టైమ్ షెప్ రెండు పాయింట్ సున్నా ద్వారా గేట్ లోపలికి. కాల ప్రపంచం, పాలియో ఎరా రెండు పాయింట్ సున్నా. పుట్టిన కొత్త ప్రపంచం. మోసపూరిత నైసర్గిక రాజ్యం. అక్కడ రెగ్యులర్ డైనోసార్లు మాత్రమే కాదు, క్రోనోఇవోల్వ్డ్ బీస్ట్స్ ఉన్నారు, కాల శక్తితో అభివృద్ధి చెందిన ప్రాణులు. కొన్ని డైనోలు హ్యూమనాయిడ్ మెదడుతో ఉన్నవిగా అభివృద్ధి చెందాయి. వీరే నియోస్. వారు చెబుతారు, వర్మన్ ఇప్పటికే క్రోనోథ్రోన్ అని పిలవబడే శక్తిమంతమైన శిలామండలాన్ని ఆక్రమించేందుకు సిద్ధమవుతున్నాడు. ఇది కాలాన్ని మలుపు తిప్పగలదు. Action episodes: dinos versus duels. Riya Rajdeep పై దాడి చేసే వెలుగు రెక్స్, బ్రైట్ లైటింగ్ టీరేక్స్ ని అర్జున్తో తలకిందులు చేస్తాడు. అది నెమ్మదిగా క్రోనోగా మారిపోతుంది. నియోస్ టెంపుల్లో థ్రిల్. జట్టు ఒక పురాతన కాల శక్తి టెంపుల్కి చేరుతుంది. అక్కడ శబ్దాలు లేకుండా కదిలే గోళాలు, టైం ట్రాప్లు ఉండి వారిని వేరువేరు విభాగాల్లో చిక్కేస్తాయి. రియా విజ్ఞానంతో, అర్జున్ ధైర్యంతో, ఏమి శాస్త్ర విజ్ఞానంతో వీళ్లంతా బయటపడతారు. ట్రైన్ ఆఫ్ టైమ్స్, కాలపు రైలు. వర్మన్ తన క్రోనో ఆర్మీ కోసం టైమ్ ట్రైన్ అనే కాలం తిరిగే రైలు నడుపుతుంటాడు. అది ఓడించిన సమయ గేట్లను తిరిగి తెరిచి దెయ్యాల్లా వదిలేస్తుంది. అర్జున్, రాజ్దీప్ రైలు మీద చిచ్చరపెట్టే ఫైటింగ్ చేస్తారు. మధ్యలో డైనోస్ సవారీ, బ్రిడ్జ్ బ్లాస్ట్, కాలవాహనం ఓవర్. చివరికి రైలు క్రోనో చుక్కలుగా కూలిపోతుంది.
ఫైనల్ కాన్ఫ్రంట్ చరిత్ర నడిచే సింహాసనం వద్ద. క్రోనోథ్రోన్ వద్ద వర్మన్ తాను పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి చరిత్రను తిరగరాసేందుకు సిద్ధంగా ఉంటాడు. అతని చేతిలో ఒక శక్తివంతమైన డైనో హ్యూమనాయిడ్ బీస్ట్, డ్రాగోలాక్స్. అర్జున్ అతనితో పోరాడే ముందు క్రోనో ఎనర్జీతో అతని జ్ఞాపకాలను రీఫ్లాష్ చేస్తాడు, అతనిలో మిగిలిన మానవత్వాన్ని గుర్తుచేస్తాడు. కానీ వర్మన్ తిరగబడడు. ఫైనల్ బ్లాస్ట్ అర్జున్ వర్మన్ తలపడతారు. ఒకటే బ్లేడుతో క్రోనోథ్రోన్ నాశనం అవుతుంది. కాని ఒక్క క్యాప్సూల్ గాల్లోకి ఎగిరిపోతుంది, ఎవరో దానిలో పారిపోయారు. ప్రారంభం ఇండోనేషియా, తూర్పు అడవులు. గత గేట్ అంతుచిక్కని విధంగా తెరుచుకున్న తర్వాత Special Temporal Task Force S T T F కి మరో సంకేతం అందుతుంది. ఆ గేట్ చుట్టూ సగం మానవులు, సగం పిశాచాలాంటి జీవులు సంచరిస్తున్నారు. ఈసారి ఆ జీవులు మాట్లాడుతున్నాయి. అర్జున్, రియా, కెప్టెన్ రాజ్దీప్, తా ఏమీ స్కాట్, జోమా తిరిగి ఒక హైపర్ టైమ్ పోర్ ద్వారా కొత్త గేట్ లోపలికి ప్రవేశిస్తారు. పాత రహస్యాలు, కొత్త ముప్పు. ఈసారి వారు చేరుకున్నది ఓ అరుదైన అడవి ద్వీపం, వలచిన కాలం, the entangled time. ఇక్కడ ఒక ఏన్షియంట్ సివిలైజేషన్ కనిపిస్తుంది, టెరాసియన్ జాతి. వీరు వర్మన్కు ముందు ఈ క్రోనోథ్రోన్ టెక్నాలజీని ఉపయోగించినవారు. కాని ఇప్పుడు వాళ్ల ఆధిపత్యాన్ని నియోస్ రెబల్స్ పునరుద్ధరించాలనుకుంటున్నారు. ఈ నూతన నియోస్ నాయకుడు లియన్ తో అద్భుతమైన టెక్నాలజీతో డైనోసార్లను ఆమో చేస్తూ వారిని కిల్లర్స్గా మార్చుతున్నాడు. ఎమోషనల్ ఫ్లాష్ బ్యాక్ అర్జున్ తన తండ్రి గురించి తెలుసుకుంటాడు. ఒక పాతలో అర్జున్కి తెలిసి వస్తుంది, వర్మన్ అసలు అతని తండ్రి శిష్యుడు. అర్జున్ తండ్రి క్రోనోగేట్ ప్రయోగంలో గుమ్మడైపోయాడు. కాని ఆ గేట్ ఎక్కడ ఉందో ఇప్పటికీ తెలియదు. అర్జున్ మిషన్ ఇక కేవలం మిషన్ కాదు, అది అతని కుటుంబం రహస్యాల కోసం కూడా. బీహద్ action scene, dino tech versus human armour. వెనకుండి rakes అనే డైనోకు స్పెషల్ టైటేనియం ఆర్మో వేసి లియన్ బ్లాస్టర్లతో హ్యూమన్ శిబిరంపై దాడి చేస్తాడు. రాజ్దీప్ అతని స్కాయామో జీప్లో నింగిలోంచి పోరాడుతాడు. గా ఏమీ సైబర్వెనం వాడి ఆమోద్ వెలోసిరాప్టర్స్ ని నిరాకరిస్తుంది. అర్జున్ ఓ జెన్ టెక్ డైనోను తలపడతాడు, క్రోనోబ్లేడ్ ఎనర్జీ వింగ్ సాయంతో. క్లైమాక్స్ గేట్ సున్నా సమయానికి ఆదిమ మూలం. జట్టు చివరకు చేరుతుంది ఒక బుర్రల్లాంటి గుట్టపై ఉన్న ఓ గేట్ వద్ద. ఇది గేట్ సున్నా సమయ చక్రం మొదలైన స్థలం. అక్కడ లియన్ క్రోనోథ్రోన్ శక్తిని పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు.
అర్జున్ చివరిసారిగా ని యాక్టివేట్ చేస్తాడు. అది ఇప్పుడు అతని తండ్రితో రెసొనేట్ అవుతుంది. తండ్రి హోలో మెసేజ్: సమయం ఒక్కసారి మారితే మనిషి బాధ్యతగా మార్చాలి, కాకపోతే నాశనం ఖాయం.